అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ అమ్మని. నా వీడియోస్ మొదటిసారి చూస్తున్న వాళ్ళ కోసం చెప్తున్నానండి. నేను నా పేరు నిహారిక, నేను గైనకాలజిస్ట్ని, తిరుపతిలో ఉంటాను. చిన్న క్లినిక్. నేను ఆన్లైన్ కన్సల్టేషన్స్ చేస్తాను. నెంబర్ పైన ఇస్తున్నాను లేదా కింద ఇస్తాను ఎక్కడో చోట. సో కాల్ చేసి కన్సల్టేషన్ తీసుకొని నాతో మాట్లాడచ్చు. డైరెక్ట్గా మాట్లాడాలనుకునే వాళ్ళు తిరుపతికి అడ్రస్కి వచ్చేస్తే రెడ్డి రెడ్డి కాలనీలో క్లినిక్. ఇప్పుడు విషయం ఏంటి అంటే, చాలా కామన్గా వినిపించే ఒక చిన్న క్వశ్చన్కి ఆన్సర్ చేద్దాము అనేసి వచ్చానండి. ఆ క్వశ్చన్ ఏంటి అనేసి అంటే, పిల్లలకి పిల్లలకి మధ్యలో స్పేసింగ్ ఎంత ఉండాలి? ఇది ఒక పెద్ద క్వశ్చన్ అండి. ఒక కొంతమంది సంవత్సరం అంటారు, రెండు సంవత్సరాలు అంటారు, మూడు సంవత్సరాలు అంటారు. ఇట్లా ఇది మూడు నుంచి ఐదు సంవత్సరాల గ్యాప్ ఐడియల్ ఏజ్ గ్యాప్ అనమాట. ఈ గ్యాప్ పెట్టుకుంటే తల్లి కూడా బాగా కోలుకుంటుంది. రెండో బేబీ వచ్చేసరికి ఫస్ట్ బేబీ కొంచెం కో బాగా పెరిగి స్కూల్కి వెళ్ళే ఏజ్లో ఉంటారు, ప్లే స్కూల్కో దేనికన్నా. సో ఇబ్బంది లేకుండా పెంచుకోవటం కుదురుతుంది. అందుకని ఈ ఏజ్ గ్యాప్ అనేది కొంచెం important. Three to five years healthy age gap అండి. సో అది చూసుకోండి. అండ్ అసలు గ్యాప్ ఎలా ఇవ్వాలి అంటే contraception ఎలాగా మేనేజ్ చేసుకోవాలి అనేది కూడా పెద్ద క్వశ్చనే. సరే, దీంట్లో రకరకాలు ఉంటాయన్నమాట, చెప్తాను చూడండి. ఇప్పుడు మనం ఏదైనా హోటల్కి వెళ్ళాము అనేసి అంటే ఇడ్లీ, దోశ, ఉప్మా, పూరి, పొంగల్ అనేసి రకరకాలు చెప్తాడు. ఇవన్నీ చెప్పి మీకు ఏది కావాలి అని అడుగుతారు. అట్లనే ఇక్కడ కూడా మనకి రకరకాల కాంట్రసెప్టివ్ మెథడ్స్ ఉన్నాయన్నమాట. మీకు రకరకాలు ఇవన్నీ చెబితే దాంట్లోంచి మీరు ఏదో ఒకటి చూస్ చేసుకోవచ్చు. దీన్ని కెఫెటేరియా మెథడ్ అని అంటారు, సరేనా? సరే, దీంట్లో ఫస్ట్ది ఫోర్మోస్ట్ అందరూ కామన్గా యూస్ చేసేది ఏంటి అంటే సేఫ్ పీరియడ్. అంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీ రావాలి అంటే ఓవ్యులేషన్ టైంలో కలిస్తే ప్రెగ్నెన్సీ వస్తుంది అనేది అందరికీ తెలిసిన విషయమే, అది అట్లనే చేస్తున్నారు. కానీ ప్రెగ్నెన్సీ రాకూడదు అంటే ఆ ఓవ్యులేషన్ పీరియడ్ కలవకుండా ఉంటే సరిపోతుంది. టెన్త్ డే నుంచి ట్వంటీ ఎయిత్ డే అంటే పీరియడ్ వచ్చిన పదవ రోజు నుంచి ఇరవైవ రోజు మధ్యలో ఉన్న ఆ పది రోజుల్లో ఓవ్యులేషన్ అయ్యేదానికి ఆస్కారం మామూలుగా అందరికీ, లేడీస్ అందరికీ రెగ్యులర్ పీరియడ్స్ ఉంటే. ఆ పది రోజులు కాక ముందున్న పది రోజులు తర్వాత ఉన్న పది రోజులు సేఫ్ పీరియడ్ అనమాట. ఆ టైంలో భార్యాభర్త కలిసిన ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. ఇంకొకటి నెక్స్ట్ మెథడ్ ఏంటంటే పుల్ అవుట్ మెథడ్ అంటారు. అంటే భార్యాభర్త కలిసినప్పుడు సరిగ్గా వీర్యం రిలీజ్ అయ్యే టైంలో భర్త తన అంగాన్ని బయటికి తీసేస్తాడు. అది జరిగినప్పుడు దాంట్లోంచి స్పర్మ్ లోపలికి వెళ్ళదు, దానివల్ల మనము సేఫ్ సైడ్ ఉంటాం. కానీ ఈ రెండు మెథడ్స్ కంప్లీట్ ఫుల్ ప్రూఫ్ అయితే కాదు. Ten to fifteen percent chance ఉంటుంది ఫెయిల్ అవ్వడానికి. సో అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇవి కాక నెక్స్ట్ మెథడ్ ఏంటి అంటే కాండోమ్స్. కాండోమ్స్ అందరికీ easily available and pocket friendly, ఎక్కువ కాస్ట్ కూడా పడవు కదా, చాలా ఈజీగా దొరుకుతాయి, అన్ని మెడికల్ షాప్స్లో దొరుకుతాయి. కాండోమ్తో ఇంటర్ కోర్స్ చేశారు అనేసి అంటే ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ దాదాపు లేనట్టే, అంటే ninety nine percent pregnancy chances ఉండవు.
నెక్స్ట్ది ఏంటి అనేసి అంటే మెథడ్, ఇది కాక దీన్ని బ్యారియర్ మెథడ్ అనేసి అంటారు. ఇది కాక నెక్స్ట్ మెథడ్ ట్యాబ్లెట్స్ అండి. ఇది అందరికీ తెలిసిందే. మెడిసిన్స్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి రాయించుకున్నారు అనేసి అంటే ట్వంటీ వన్ డేస్ పిల్స్ అని ఉంటాయి. ఇరవై ఒక్క రోజులు ట్యాబ్లెట్లు వేసుకొని ఏడు రోజులు ట్యాబ్లెట్లు లేకుండా ఉంటే ఆ ఏడు రోజుల్లో పీరియడ్ వస్తుంది. ఈ నెల రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ డేట్ వస్తుంది. డేట్ వచ్చిన తర్వాత మళ్ళీ ట్యాబ్లెట్లు మొదలు పెడతాం. ఇవి ఆడవాళ్ళకి బాగా తెలుస్తాయి. ట్వంటీ వన్ డే పిల్స్ అనేసి ఇరవై ఒక్క రోజు మాత్రలోని ట్యాబ్లెట్లు ఒక షీట్ రూపంలో వస్తాయి, చాలామంది వాడుతూనే ఉంటారు. ఇది ఒక పద్ధతి. ఇది కాక నెక్స్ట్ పద్ధతి ఏంటి అంటే ఇంజెక్షన్లు. ఇంజెక్షన్లు ఏముంటాయి, డాక్టర్ దగ్గరికి వెళ్ళి రాయించుకున్నారంటే ఒక ఇంజెక్షన్ వేస్తారు చేతికో మక్కికో ఎక్కడో చోట. ఆ ఇంజెక్షన్ మూడు నెలల పాటు ప్రెగ్నెన్సీ రాకుండా కాపాడుతుంది. ఒకే ఇంజెక్షన్ మూడు నెలలు ప్రెగ్నెన్సీ రాకుండా కాపాడుతుంది అనమాట. ఇదొకటి. దీని తర్వాత నెక్స్ట్ది ఏంటి అనేసి అంటే మనకి పర్మనెంట్ contraception అనేది ఒకటి ఉంది. ఏంటి, సర్జరీ, లాప్రోస్కోపిక్ సర్జరీ కానీ లేకపోతే చేతి కుట్ట ఆపరేషన్ అంటారు కదా అది కానీ, ఈ రెండు చేయించుకోవచ్చు. ఈ రెండిట్లో ఏది బెస్ట్ అని అడిగితే నేనైతే లాప్రోస్కోపీ అనే చెప్తాను. బ్లీడింగ్ ఉండదు, కోత ఉండదు, కుట్లు పడవు, డైరెక్ట్గా ఇంకా వెళ్ళడం, అడ్మిట్ అవ్వడం, చేసుకోవడం, సాయంత్రానికి ఇంటికి వచ్చేయడం, ఇట్లా చేసుకోవచ్చు. ఇది కాక ఇంకొక మెథడ్ ఉందండి. ఇది నేను కూడా అంత ఎక్కువగా చెప్పను, కానీ కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు. అందుకనే నేను కూడా అంత ఎక్కువ ప్రిఫర్ చేయను. చేసేవాళ్ళు చేస్తున్నారనుకోండి. ఏంటి ఈ పాటికి అర్థమైపోయింది ఆ లేడీస్కి, ఏంటి కాపర్ టీ లూపు. ఇది వచ్చేసి గర్భసంచి లోపలికి డేట్ వచ్చిన మూడో రోజు కానీ నాలుగో రోజు కానీ వస్తే, అంటే పూర్తిగా బ్లీడింగ్ ఆగిపోవాలా, వస్తే దాన్ని జస్ట్ లోపలికి అలా ఇన్సర్ట్ చేసి పెట్టేస్తారు. పెద్ద పెయిన్ ఏమీ ఉండదు, లోపల పెట్టేస్తారు. అది ఫైవ్ నుంచి టెన్ ఇయర్స్ దాకా ఉంటుందన్నమాట. అంటే దాంట్లో రకాన్ని బట్టి, దాంట్లో ఉండే కాపర్ పర్సంటేజ్ని బట్టి, ఇంకా కొన్ని అయితే హార్మోనల్ ఐయుసిడీస్ కూడా ఉంటాయి. ఇవి కొన్ని ఐదు ఐదేళ్ళు ఉంటాయి, కొన్ని పదేళ్ళు ఉంటాయి, కొన్ని పదహైదేళ్ళు ఉంటాయి, అట్లా ఉంటాయి అన్నమాట. సో దాన్ని బట్టి ఉంటుంది. అన్ని రోజుల పాటు ప్రెగ్నెన్సీ అయితే రాదు, అది లోపల ఉన్నన్ని రోజులు, ఓకేనా. కానీ కాపర్టీ అందరికీ పడదండి, కొంతమందికి సెట్ అవుతుంది, కొంతమందికి సెట్ అవ్వదు. బుక్స్లో ఏమన్నా ఉండనివ్వండి, నాకు నేను చూసిన పేషెంట్స్ నా ఎక్స్పీరియన్స్ ప్రకారం చూస్తే ఫిఫ్టీ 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 పర్సెంట్ మెంబర్స్కి పడింది, ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్కి పడలేదు. బ్లీడింగ్ అవ్వడం కానీ లేకపోతే బ్యాక్ పెయిన్ అది ఇది అని ఉంటుంది. కానీ పడింది ఒకసారి అనేసి అంటే ఇంకా అది సూపర్గా పనిచేస్తుంది, సమస్య ఉండదు. పడుతుందా లేదా ఎట్లా తెలియాలి అంటే వేసుకుంటేనే తెలుస్తుందండి, లేకపోతే తెలియదు. ఇంకా ఇదండి విషయము. మీకు ఇదే టాపిక్ మీద ఇంకా ఏమైనా డీటెయిల్డ్గా వీడియోస్ కావాలి అనేసి అంటే కామెంట్స్లో మెన్షన్ చేయండి, నేను తప్పకుండా చేస్తాను. సరేనా? ఇది ఒక చిన్న బ్రీఫ్ ఇద్దామనే వచ్చానండి ఈరోజు, ఓకేనా? నమస్తే.